హలో అండి, welcome to our channel. నేను మిసిరి. ప్రియసఖి వంద భాగాలు పూర్తయిపోయింది కదా. ఇకపోతే నేను ప్రియా నీదాన్ని అనే స్టోరీ కూడా స్టార్ట్ చేశానండి. అలాగే ప్రియసఖి ఇంకా ఎన్ని ఎపిసోడ్స్ వస్తుంది అని మీరు అడుగుతున్నారు. ఇంకా చాలా స్టోరీ ఉందండి, అది ఎన్ని వస్తుంది అని నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను. నేను టెక్స్ట్ రాశాను కదా, దాన్ని వీడియోగా కన్వర్ట్ చేసి ఇక్కడ పెట్టాలి కదా, ఎగ్జాక్ట్గా అని చెప్పలేకపోతున్నాను. ఖచ్చితంగా ఈ స్టోరీ ఇంకా టూ మంత్స్ వరకు అలా రన్నింగ్ అవుతుందేమో అనుకుంటున్నాను నేను. మీరు డిసప్పాయింట్ అవ్వద్దు, అప్పుడే స్టోరీ అయిపోదు, సరేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయగలరు. అసలు లైక్స్ కామెంట్స్ అన్నీ తగ్గిపోతున్నాయండి. నేను రెగ్యులర్గానే ఇస్తున్నాను కదా, మీ నుంచి రెస్పాన్స్ వస్తేనే కదా నాకు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఇవ్వాలనిపిస్తుంది. అట్లీస్ట్ లైక్స్ వల్లైనా ఛానల్ గ్రోత్ అవుతుందండి, మర్చిపోవద్దు friends please. Priyasakhi one zero one, నువ్వే నాకు బహుమతి. మళ్ళీ ఇంకో నాలుగు పెగ్గులు వేస్తావా అని అడిగాడు గగన్. అతడి భుజం మీద ఒక దెబ్బ వేయాలి అనుకుని టక్కున ఆగిపోయింది ధరణి. ఆమె అరచేతిలో ముద్దు పెట్టుకున్నాడు. అతని కళ్ళలోకి చూసింది. గిఫ్ట్ ఎక్కడా అని అడిగాడు. అతడేదో ఎక్స్పెక్ట్ చేస్తుంటే ధరణి తన దగ్గర ఉన్న గిఫ్ట్ ఇవ్వడానికి అతని నుంచి దూరం జరిగింది. ఆమె ముంజేతిని పట్టి మీదకి లాక్కున్నాడు. ఏంటన్నట్టు వాలుకనులు ఎత్తి అతడి వైపు చూసింది ధరణి. గిఫ్ట్ ఎక్కడా అంటే అటు వెళ్ళిపోతావేంటి అని మునివేళ్లతో ఆమె చెంప మీద రాస్తూ అడిగాడతను. గిఫ్ట్ అక్కడే ఉంది కబోర్డ్లో అంటూ ధరణి చేతిని అటువైపుకు పెట్టి చూపించింది. కాస్తైనా తెలివిగా బిహేవ్ చేస్తావు అనుకుంటాను ప్రతిసారి, కానీ నీకు అంత సీన్ లేదని నిరూపిస్తూనే ఉంటావు మొద్దు అంటూ ముఖం చిట్లించి అన్నాడు. మీరే కదా గిఫ్ట్ అడిగారు, మళ్ళీ ఏంటిది? ధరణి ఏడుపు మొహం పెట్టింది. Oh my god, are you crazy? అతడు కళ్ళు చిన్నవి చేసి అడుగుతుంటే ధరణికి అర్థం కాలేదు. పో అంటూ ఆమె చేతిని వదిలేస్తూ అన్నాడు. మీరు ఇలా చేస్తే నాకు ఏడుపు వస్తుంది అంది ధరణి. అది తప్ప నీకేం వచ్చులే అనగానే ఆమెకు ఉక్రోషం పొంగుకొచ్చింది. ధరణి అతని నుంచి దూరం జరిగి కబోర్డ్ దగ్గరికి వెళ్ళింది. అతను లేచి బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చున్నాడు. ఆమె ఒక బాక్స్ తీసి గగన్ దగ్గరికి వచ్చింది. అతడికి ఎదురుగా బెడ్ మీద కూర్చొని ఒక కాలు కిందకి వేసింది. అందులో నుంచి వాచ్ బయటికి తీసింది. అది ఆమె మూడు నెలల శాలరీతో కొన్నది. గడ్డం కింద చేయి పెట్టుకుని ఆమె చేసేది చూస్తున్నాడు అతను.
అది బ్లాక్ కలర్లో ఉంది. అతని చేతిని తీసుకుని అతడికి పెట్టింది. తన రెండు చేతులతో అతని చేతిని పట్టుకుంది. అతడి బలమైన చేతికి అది అతికినట్టు సరిపోవడంతో మరింత అందాన్నిస్తోంది. ధరణి ముందుకు వంగి అతని చేతి మీద ముద్దు పెట్టుకుంది. పర్లేదు, ఈ ముద్దు కూడా అప్పుడప్పుడు తెలివి చూపిస్తుంది అని అన్నాడు గగన్. అతని పెదవుల మీద సన్నటి చిరునవ్వు ఉంది ఆ క్షణం. అతడి వైపు చిరుకోపంగా చూసి ధరణి నవ్వేసింది. ఇది నచ్చిందా? ఆతృతగా అతని వైపే చూస్తూ అడిగింది ధరణి. Not bad అన్నాడు అతను. అతని మీదకి దూకినట్టుగా అతని మెడ చుట్టూ చేతులు అల్లేసి అతని మీద వాలిపోయింది ధరణి. ఏకాంత సేవకు శ్రీకారం చుడుతూ అతను పెట్టిన ముద్దుకి ఆమె కన్నులు మత్తుగా మూసుకుపోయాయి. మురళి పెళ్ళి దగ్గరకు వచ్చింది. సుష్మకి ఏం చేయాలో తోచడం లేదు. తనలా ఆ అమ్మాయి కూడా బలైపోతుంది. లేకపోతే తనలా కాకుండా ఆమెను సంతోషంగా చూసుకుంటాడేమో. ఎందుకంటే తను ఒక మామూలు అమ్మాయి, కానీ అతను పెళ్లి చేసుకునే అమ్మాయి డబ్బున్న అమ్మాయి కదా. తను ఎక్కడో తన మానాన తను బ్రతుకుతుంటే ప్రేమ అని తీసుకొచ్చాడు. నెలకి ఇరవై వేల ఉద్యోగం. తన తల్లి తను ఎటువంటి డోకా లేకుండా హాయిగా బ్రతుకుతున్నారు. తినడానికి మంచి తిండి, ఉండడానికి బట్టలు, ఇల్లు, తనని ప్రేమగా చూసుకునే తన తల్లికి తోడుగా ఉంటుంటే అంతకంటే ఇంకేం అక్కర్లేదు అనిపించింది సుష్మకి. ఆ ఆఫీస్కి ఏమంటా వచ్చాడో. అతని డబ్బుకు అతనికో అతని అందానికో సుష్మ అతని ప్రేమలో పడిపోక తప్పలేదు. ఇద్దరు పీకల్లోతు ప్రేమలో మునిగిపోయారు. మురళి బలవంతం మీద తనని తాను అతనికి ఇచ్చేసుకుంది. అదంతా ప్రేమే ప్రేమే అని తను నమ్మింది. కాదు కాదు, అతడు నమ్మించాడు. ఆ తర్వాత ఉన్నట్టుండి తనని దూరం పెట్టడం మొదలుపెట్టాడు. తను నిలదీసింది, గొడవ పడింది. అతడు మోసం చేశాడని దూరంగా కూడా వెళ్ళిపోయింది. అప్పటికే తను చేసిన పొరపాటు తెలుసుంటే తన తల్లికి చెప్పలేక కాలాన్ని వెళ్ళబుచ్చింది సుష్మ. మరో సంవత్సరం తర్వాత మురళి మళ్ళీ దగ్గరికి చేరాడు. సారీ చెప్పాడు, బ్రతిమాలాడు. అప్పటికే తన తల్లి ఆరోగ్యం బాగోలేక ప్రాణాలు కోల్పోయే స్థితిలో ఉంది. తనకు ఏదో అండగా ఉన్నట్టు నటించాడు. మరి కొద్ది రోజుల్లోనే తన తల్లి ప్రాణాలు పోయాయి. ఆ సమయంలో ఇంకా దగ్గరయ్యాడు. కేవలం పెళ్ళి ఆగిపోయిన కోపంతో, ధరణి మీద కోపంతో కేవలం అతడి అవసరాలకి తన దగ్గరికి చేరాడని గ్రహించలేకపోయింది సుష్మ. తనని హైదరాబాద్ తీసుకొచ్చి తన గెస్ట్ హౌస్లో పెట్టాడు. మళ్ళీ యథావిధిగానే అతనితో ఉండసాగింది. తన తల్లి పోవడం అతనికి ప్లస్ అయింది. తనని ఓదారుస్తూనే అతనికి కావాల్సింది తీసుకునేవాడు మురళి. మళ్ళీ అతని మాయలో పడే పిచ్చిదైపోయింది.
ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రకాష్ ఫ్రెండ్ కూతురు అన్వికలా తను ఉండడం మరొక ఎత్తు. తనని అన్వికలా నటించమని ఆ ఇంట్లోకి పంపించాడు. గగన్ని సెడ్యూస్ చేసి తన వైపుకు తిప్పుకోమని మరీ మరీ చెప్పాడు. అసహ్యంగా చూసినా సర్ది చెప్పాడు. కేవలం ఏదో ఒకటి చేసి తన దారిలోకి తెచ్చుకోమన్నట్టు చెప్పాడు. అతడు బాగా కోపమంటూ పిచ్చి పట్టిన వాడిలా బిహేవ్ చేస్తుంటే తప్పక మురళి కోసం వెళ్ళింది. అతడు చేయమన్నవి చేసింది. చివరికి ఆమెని కాళ్ళతో తన్నేసి మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఆమెకంటూ ఎవరూ లేరు. బ్రతికినంతకాలం ఇతని చేతిలో చిత్రవద అనుభవించక తప్పదేమో. ఒకే ఒక్కసారి తనని నరకం నుంచి బయట పెడితే గగన్కి మొత్తం చెప్పేస్తుంది. అటు మురళి పెళ్లి చేసుకునే అమ్మాయి, ఇటు ధరణి, ఇద్దరు క్షేమంగా ఉంటారు. జరిగిందంతా తెలుసుకుని తలుచుకుంటూ కుమిలిపోసాగింది సుష్మ. మురళి వస్తున్న అలికిడి వినిపించడంతో సుష్మ గుండెలు జల్లుమన్నాయి. తలుపు కీచుమని తెరుచుకుంది. బెడ్ మీద దిగులుగా ముడుచుకుని కూర్చున్న సుష్మ తల ఎత్తి చూసింది. మురళి బాగా తాగి ఉన్నాడని అర్థమైంది. అతడు తలుపు మూస్తుంటే ఆమెకు భయం పెరిగిపోయింది. అతడు దగ్గరికి వచ్చాడు. ఏదేదో మాట్లాడుతున్నాడు. మళ్ళీ మోసం. ఆమెను ప్రేమిస్తున్నట్టు చెప్తున్నాడు. నిన్ను చూడకుండా ఉండలేను అంటున్నాడు. నువ్వు లేకపోతే బ్రతకలేను అంటున్నాడు. సుష్మకి అదంతా నాటకమని తెలుసు. ఇప్పుడు అతడిని ఆపలేదు. అతనికి లొంగిపోక తప్పలేదు ఆమెకి. ఆమె కన్నీళ్లు కూడా అతనిని కదిలించలేకపోయాయి. ఎప్పుడు పొద్దున్నే లేచే ధరణి ఆ రోజు లేవకపోవడం గగన్కి కాస్త ఆశ్చర్యంగా అనిపించింది. ధరణి గెటప్ ఆమె భుజం పట్టి కదిపాడు. ధరణి కనీసం మెలకువలోకి కూడా రాలేదు. ఆమె నుదుటి మీద చెయ్యి వేసి చెక్ చేశాడు. టెంపరేచర్ మామూలుగానే ఉంది. ఆమె చెవి తమ్మె మీద చిన్నగా కొరికి ధరణి గెటప్ మరోసారి పిలవడంతో మత్తుగా కన్నులు తెరిచింది. నిద్రముఖంతో అతని వైపు చూసింది. తొమ్మిది అయిపోయింది, లేలే, టిఫిన్ చేయాలి కదా, ఆఫీస్కి వెళ్ళాలి రావా అని అడిగాడు. బాగా నిద్ర వస్తుందండి, అలసటగా అనిపిస్తోంది అంది ముద్దు ముద్దుగా మాట్లాడుతూ. అతనికి ఒక్కింత ఆశ్చర్యం కలిగింది. నిన్నంతా అదే చెప్పింది, ఈరోజు కూడా అలాగే ఉంది. బాగానే రెస్ట్ తీసుకుంది, అయినా ఎందుకలా ఉంది? అతనికి అర్థం కాలేదు. ఆమె పక్కన కూర్చొని ఆమె భుజాలు పట్టి లేవదీసి బెడ్ రెస్ట్కి ఆనించాడు. ధరణి మూతి బిగించి చూసింది. ఆమె భుజాల వరకు ఉన్న దుప్పటి లాగేయబోయాడు. అయ్యయ్యో చీర లేదు. ధరణి గట్టిగా దుప్పటి పట్టుకుంది.
లేచి ఫ్రెష్ అవ్వు, తినాలి కదా అనడంతో నిలువుగా తల ఊపింది. ఇంకా ఏంటి ఆఫీస్కి రావా? కళ్ళు ఎగరేశాడు గగన్. ధరణికి నిజంగా వెళ్ళాలని లేదు. తల అడ్డంగా ఊపింది రాలేను అన్నట్టుగా. బాగా అలసిపోయినట్టున్నావు, ఈ రోజుకి అంతా రెస్ట్ తీసుకో, ఊరికే లేడి పిల్లలా అటూ ఇటు తిరగకు చిరాగ్గా అన్నాడు. మరోసారి నవ్వుతూ నిలువుగా తల ఊపింది ధరణి. ఆమె భుజాల మీద ఉన్న దుప్పటి లాగేయడంతో రెండు చేతులు అడ్డుపెట్టుకుంది శరీరానికి. ఆమెను సున్నితంగా హత్తుకున్నాడు. ఆమె వీపుకి అంటుకుపోయిన జుట్టుని సవరించాడు. టేక్ కేర్, ఏదైనా అవసరం అనిపిస్తే మమ్మీకి చెప్పు, లేకపోతే నాకు కాల్ చేయి. ఆమె భుజం మీద ముద్దు పెట్టుకున్నాడు. అతని కౌగిలిలో కళ్ళు మూసుకుని ఉంది ధరణి. అతడు దూరం జరుగుతుంటే జరగనివ్వలేదు ఆమె. ఇక వదిలితే వెళ్ళాలి అన్నాడు ఆమె నడుము పట్టి వెనక్కి లాగుతూ. ఎప్పుడూ లేనంతగా అతడితో ఉండాలి అనిపిస్తోంది ఆమెకి. అతడి మెడవంపులో ముద్దు పెట్టింది మెత్తగా. గగన్ పెదవులు ఇంకా సాగాయి. ఏయ్ మొద్దు. ఆమెను మెల్లిగా దూరం జరుపుతుంటే అతడిని కరుచుకుని వదల్లేదు. అతడి మెడ దగ్గర ఆమె పెట్టిన మరో ముద్దు వల్ల అతని ముఖంలో నవ్వు ఎగిరిపోయింది. ఆమె భుజాలు పట్టుకుని దూరం జరిపాడు. ధరణి ఇంకా కళ్ళు మూసుకొని కనిపించింది. ఆమె భుజాన్ని గట్టిగా ఊపాడు. ధరణి! అతడు కాస్త గంభీరంగా పిలవడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది ధరణి. ఏమైంది అని అడిగాడు గగన్. ఏమైందండి? అర్థం కాలేదు ధరణికి కూడా. ఒక క్షణం ఆమెను చూసి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అన్నాడు. మళ్ళీ హత్తుకొని కళ్ళు మూసుకుంది. ఆమె బిహేవియర్ అబ్నార్మల్గా అనిపిస్తోంది అతడికి. అతడి ఛాతీ మీదకు చేరిపోతున్న ఆమె చేతిని చూస్తున్నాడు అతను. అలాగే సున్నితంగా ఆమెని దూరం పెట్టాడు. ధరణిలో తెలియని విసుగు. అతని వైపు అసహనంగా చూస్తోంది. ఆమె నుంచి దూరం జరిగి, ఏం చేస్తున్నావు, షర్ట్ నలుగుతోంది, ఆఫీస్కి వెళ్ళాలి అంటూ లేచి షర్టు సరిచేసుకున్నాడు. ఆమె ముఖం వెలవెలాబోయింది. ధరణి ఎలాగో ఉండడం అతనికి అర్థమవుతూనే ఉంది. ఆఫీస్కి రానని శత్రుకి కాల్ చేసి చెప్పడానికన్నట్టు బాల్కనీలోకి వెళ్ళిపోయాడు అతను. తను చేసేలోపే శత్రు నుంచి కాల్ వచ్చింది. శత్రు గగన్ని వెంటనే రమ్మని తొందర చేశాడు. ముఖ్యమైన పనులు ఉండడం వల్ల అతనికి వెళ్ళక తప్పలేదు. తిరిగి గదిలోకి రాగానే ధరణి బెడ్ మీద కనిపించలేదు. బాత్రూమ్ డోర్ దగ్గరకు వెళ్ళి తలుపు కొట్టాడు. షవర్ ఆన్లోనే ఉన్నట్టుంది, ఆమెకు వినిపించలేదు. చేతికున్న వాచ్ వైపు ఒకసారి చూసి గబగబా వెళ్ళిపోయాడు అతను. వెళ్తూ వెళ్తూ ధరణి రెస్ట్లెస్గా ఉంది అని మాలవికతో చెప్పేసి వెళ్ళిపోయాడు.
ధరణికి ఎందుకో చాలా చిరాగ్గా ఉంది. గగన్ తనని దూరం పెట్టినట్టు, తోసేసినట్టు ఎలాగో అనిపిస్తోంది. ఆమె మనసు మెదడు సరిగ్గా లేదు. చీర కాకుండా మామూలు డ్రెస్ వేసుకుంది. చున్నీ సరిచేసుకుని తలుపు తెరిచింది. సరిగ్గా అప్పుడే వీక్ష తన గదిలో నుంచి బయటికి వస్తూ కనిపించింది. గుడ్ మార్నింగ్ ధరణి. వీక్ష మాటలకి చిన్న నవ్వుతో తిరిగి విష్ చేసింది ధరణి. ఇద్దరు కిందకి వెళ్ళి టిఫిన్ చేశారు. చేతన్ కూడా అక్కడే ఉండిపోయాడు. మళ్ళీ అతను ఆ రోజు రాత్రికి బయలుదేరాలి. గగన్ ముందే చెప్పి ఉంచడంతో ధరణిని అడిగింది మాలవిక. తనకు ఏమైందో అర్థం కాలేదు ధరణికి. బాగానే ఉన్నట్టు చెప్పి అక్కడి నుంచి గదిలోకి వచ్చేస్తోంది. వీక్ష కూడా గదిలోకి వచ్చింది. ధరణి ఇంటికి వెళ్ళాలి అంటూ పక్కన కూర్చుంది వీక్ష. అవును, నేను అడగడం మర్చిపోయాను, నువ్వు చేతన్కి ఓకే చెప్పేశావా? ధరణి చిన్నగా నవ్వుతూ అడిగింది. వీక్షకి తెలియకుండా సిగ్గుపడిపోతూ చేతులు చూసుకుంటూ కూర్చుంది. అర్థమైంది, అదే సందేహం ఉండేది, ఇప్పుడు క్లియర్ అయింది, హ్యాపీగా ఉండాలి నువ్వు అంది మనస్ఫూర్తిగా ధరణి. వీక్ష నవ్వేసింది. సరే నేను వెళ్తాను అంది వీక్ష. ధరణి తల ఊపింది. వీక్ష వెళ్ళిపోయింది. అలవాటుగా రూమ్ అంతా ఒకసారి సర్దింది. కాసేపు బాల్కనీలో గడిపింది. కాస్త అలసటగా అనిపించింది. నిద్రపోవాలి అనిపిస్తుంటే బెడ్ మీద చేరింది ధరణి. సరిగ్గా అప్పుడే ఫోన్ మోగింది. ధరణి నిద్ర ఒక్కసారిగా ఎగిరిపోయి చిరాగ్గా అనిపించింది. లిఫ్ట్ చేసింది అలాగే పడుకుని. హలో ధరణి అనగానే ఎవరు అంది రోహన్ గొంతులా అనిపిస్తుంటే. ఎందుకు కాల్ చేశావు? ధరణి కోపం తెచ్చుకుంది. అరెరే, నా చిట్టి చెల్లికి ధైర్యం వచ్చినట్టుందే. అవును, రెండు రోజుల నుంచి నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఏంటి అని అడిగాడు రోహన్. గగన్ కొత్త ఫోన్ ఆర్డర్ ఇచ్చాడు. ఒకరోజు పట్టింది రావడానికి. సేమ్ నెంబర్ కావడంతో మళ్ళీ రోహన్ కాల్ చేశాడనుకుంది ధరణి. నువ్వేం చెప్పినా నేను భయపడను అంది ధరణి. నిన్ను భయపెట్టడానికో నేను కాల్ చేయలేదు చిట్టి చెల్లమ్మ, నీతో ఒక సీక్రెట్ చెప్పాలని కాల్ చేశాను అని అనగానే ధరణికి అర్థం కాలేదు. మీ బాబు అదే నా బాబాయ్ వల్ల మీ అమ్మ నష్టపోయి ఎలా చచ్చిపోయిందో తెలుసా అంటూ ధరణి బ్రెయిన్ వీక్ చేసే పనిలో పడ్డాడు రోహన్. ధరణి గట్టిగా కళ్ళు మూసుకుంది. నాకు తెలిసి నీకెప్పుడో తెలిసి ఉంటుంది కదా, ఇప్పుడు ఆ మ్యాటర్ అలా ఉంచితే నువ్వు కూడా మీ అమ్మలాగే అవ్వకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు రోహన్. ధరణి కళ్ళు తెరిచి ఆలోచిస్తున్నట్టుగా వింటుంది. తను ఎందుకు తన అమ్మలా అవుతుంది తనకు అర్థం కాలేదు.
నువ్వు చెప్తే నమ్మవు గానీ మన బావ, అదే మీ ఆయన, రాముడు కాదు కృష్ణుడు, రోహన్ నవ్వుతూ అన్నాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు. నువ్వేం చెప్పినా వింటున్నానని ఏవేవో చెప్తుంటే నమ్మేస్తానని అనుకుంటున్నావా? నువ్వు ఎలాంటి వాడవో తెలిసి కూడా నీ మాటలు ఎందుకు నమ్ముతాను? ధరణి కోపంగా అడిగింది. క్షణాల్లో ఆమె ఫోన్కి టకా టకా మెసేజ్లు వచ్చాయి. ఏంటా అని చూసింది. గగన్ మరో అమ్మాయితో క్లోజ్గా ఉన్న ఫోటోలు. అలాంటివి చాలా చేయొచ్చు తెలుసా? ధరణి కాస్త పొగరుగా అంది రోహన్తో. అంటే ఇవన్నీ మా మార్ఫింగ్ చేసినవని అనుకుంటున్నావా అని అడిగాడు రోహన్ కోపంగా. అవును, అందులో డౌట్ లేదు. మా ఆయన వీక్షకి సొంత బావ మరదళ్ళు. ఆయనకి వీక్ష మీద ఎటువంటి ఉద్దేశం లేదు, నాకెప్పుడో తెలుసు. ఇలాంటి ఫోటోలు పెడితే నేను నమ్మేస్తాను అనుకుంటున్నావా అంది ధరణి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా మీ ఆయన సకల కళా పోషకుడు. ఒకప్పుడు వీక్ష, ఇప్పుడు మరో అమ్మాయి. కావాలంటే మీ ఆయనకి కాల్ చేసి కనుక్కో. ఇప్పుడు హోటల్ గోల్డ్ ప్లానెట్లో ఉన్నాడు. నీకు ఖచ్చితంగా అబద్ధం చెప్తాడు అన్నాడు రోహన్. ఆయన మీటింగ్స్ కని చాలా హోటల్స్ వెళ్తారు. నేను రోజు ఆఫీస్కి వెళ్తాను, నాకు తెలుసు. ఇంకొకసారి కాల్ చేసావంటే ఆయనతో చెప్పి పోలీసులకు పట్టిస్తా అని ధరణికి విపరీతమైన కోపం వచ్చేసి రోహన్ అంటే అసహ్యం పుట్టేసి గట్టిగా అరిచింది. ఒక్కసారి నీ మొగుడుతో తన్నులు తిన్నానని వెధవా అనుకుంటున్నావా అని అడిగాడు రోహన్ కోపంగా. నేను చెప్పక్కర్లేదనుకుంటా అంటున్న ధరణి మాటలకి రోహన్కి విపరీతమైన కోపం వచ్చింది. రోహన్ పక్కనే ఉన్న అక్షయ్ రోహన్ని కంట్రోల్ చేస్తున్నాడు. ధరణి మాటలన్నీ వింటున్నాడు అక్షయ్. అతడి చెవులకు అమృతం పోసినట్టుంది. ధరణిని చూడాలని, మాట్లాడాలని, గట్టిగా కౌగిలించుకోవాలని ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి అక్షయ్కి. అవేమీ బయటికి కనిపించకుండా లోపల దాచేస్తున్నాడు. మీ ఆయన అమ్మాయి కోసం వెళ్ళాడు, పని కోసం వెళ్ళాడో తెలుసుకో. రోహన్ కాల్ కట్ చేశాడు. రోహన్ మీద అసహ్యం విపరీతంగా పెరిగిపోయింది ధరణికి. ఛ, ఏం మనిషి ఈ రోహన్, ఆస్తి కోసం ఇంత దిగజారాలా? అయినా తన ఆస్తి మొత్తం ఇచ్చేస్తాను అంటున్నా ఎందుకంత కోపం? వీక్ష గగన్ గురించి తనకు తెలుసు కాబట్టి సరిపోయింది. ఇంతకుముందు ఒకసారి అతన్ని అవమానించి బాధ పెట్టింది. మరోసారి అలా చేయదు. మరోసారి ఫోన్ మోగడంతో కోపంగా కాల్ లిఫ్ట్ చేసింది ధరణి. హే దరు, స్వాతి గొంతు వినిపించగానే ఏదో తిట్టబోయి కూడా నోరు మూసేసింది ధరణి. నువ్వా అంది. నేనే, కానీ ఇక్కడ నువ్వెక్కడున్నావు అని స్వాతి అడుగుతుంటే అర్థం కాలేదు ధరణికి. గోల్డ్ ప్లానెట్లో బాబా మీ హబ్బీ ఉన్నారుగా స్వాతి వివరించింది. ఒక్క క్షణం అప్రయత్నంగా ధరణి కళ్ళు పెద్దవయ్యాయి. కథ కొనసాగుతోంది. నిజంగా రోహన్ చెప్పింది నిజమే అయ్యుంటుందంటారా? గగన్ అక్కడికి ఎందుకు వెళ్ళినట్టు? ఇప్పుడు ధరణి రియాక్షన్ ఏమై ఉంటుంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ ఫాలో అయిపోవాల్సిందే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much friends.